ఉప్పుతో ఇలా చేస్తే మీ ఇంట్లో వద్దన్నా డబ్బే డబ్బు. ఏం పరిహారంతో డబ్బు వృద్ధి అవుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనలో చాలా మంది అప్పుల బాధతోనో ఆర్థిక సమస్యలతోనో ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి ప్రస్తుత జీవన శైలి ప్రకారం డబ్బు అవసరం. డబ్బు లేనిదే జీవితం సాఫీగా సాగిపోవడం కష్టం. డబ్బు సంపాదించడం కోసం రోజు అనేక వృత్తి వ్యాపారాలు వ్యాపకాలు చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవడం లేదని చాలా మంది భావిస్తూ ఉంటారు. ఇలాంటి వారి కోసం కొన్ని పద్ధతులు పాటించడం వల్ల ఇంట్లోకి సిరి సంపదలు వచ్చి చేరుతాయని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చకచకా చూసేద్దాం. మనకి తెలియకుండా డబ్బు మనకి కొన్ని సందర్భాలలో నెగిటివ్ వేస్ నుంచి రావచ్చు, పాజిటివ్ వే నుంచి కూడా రావచ్చు. వచ్చిన డబ్బుకి నెగిటివ్నెస్ కడిగేసుకోవాలనుకుంటే అందుకు కొన్ని మార్గాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఇది అత్యంత సులభంగా ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే చేసుకునే ప్రక్రియ. ఒక పెద్ద స్టీల్ పళ్ళెం తీసుకోవాలి. అందులో మొదట రాళ్ల ఉప్పుని ఒక లేయర్గా పరవాలి. దానిపై కాస్త పసుపు కుంకుమ వేయాలి. తరువాత మీరు తెచ్చిన డబ్బు అంతా ఒక క్రమ పద్ధతిలో అక్కడ పెట్టుకోవాలి. ఇలా అన్ని నోట్లు ఉప్పుకు తగులుతూ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా 3 రాత్రులు ఉంచాలి. ఇంట్లో దేవుడి పటాల వద్ద లేదా పూజా మందిరంలో ఇలా 3 రాత్రులు నోట్లతో కూడిన పళ్ళెం ఉంచాలి. మూడవ రోజు ఉదయాన్నే ఈ పళ్ళెం తీయాలి. పళ్ళెంలోని ఉప్పును బకెట్లో కలిపి తర్వాత పారపోసేయాలి. డబ్బుకు పట్టిన negative energy అంతా ఉప్పు తీసేసుకుంటుంది. అక్కడ ఉంచిన డబ్బులో 2 లేదా 3 నోట్లు తీసి ఇంట్లో దాచుకోవాలి. తర్వాత ఒక 2-3 నెలలు దాటాక ఇంట్లో డబ్బు వృద్ధి జరుగుతుంది. నమ్మకంతో ఏది ప్రయత్నించినా తప్పకుండా ఫలితం దక్కుతుంది. మీరు కూడా ఈ పరిహారం ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.